హలో అండి, ఈరోజు కొబ్బరి పాలతో సేమియా పాయసం చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి డ్రై నట్స్ రోస్ట్ చేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నాను. వీటిని ఇంతే కొలతలో తీసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో 1 కప్పు దాకా సేమియా వేసి రోస్ట్ చేసుకోండి. లైట్గా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత 1.5 కప్పుల దాకా సేమియా 1 కప్పు తీసుకున్నాం కదా, 1.5 కప్పుల దాకా నీళ్లు పోసి ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడుకుతుంది సేమియా అనేది. చూసారు కదా, ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ దాకా పంచదార వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోండి. జస్ట్ 1 మినిట్ ఉడికిస్తే సరిపోతుంది. సేమియా అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, చక్కగా ఉడికిపోతుంది. మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు 3 కప్పుల దాకా చిక్కటి కొబ్బరి పాలు పోయండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. అలాగే 3 ఇలాచీలను నలగొట్టి వేసుకోండి. వేపించిన డ్రై నట్స్ కూడా వేసి కలుపుతున్నాను. ఫస్ట్ 1 కప్పు కొబ్బరి పాలు పోసిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి. ఆ తర్వాత మరొక కప్పు కొబ్బరి పాలు పోసుకోండి. మొత్తం 3 కప్పులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కానీ నేనైతే 2 కప్పులు మాత్రమే పోసాను, మరో కప్పు నార్మల్ పాలని పోసాను. మీకు సరిపోను ఉంటే మొత్తం కొబ్బరి పాలే పోసుకోండి, లేదంటే నార్మల్ పాలతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి. పాలు పోసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆల్రెడీ మెత్తగా ఉడికిన తర్వాతనే కొబ్బరి పాలు పోసుకున్నాం కదా, మరి ఎక్కువసేపు కూడా ఉడికించాల్సిన అవసరం లేదు. అంతే, ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మీరు ఎప్పుడు చేసినా సరే ఈ కొబ్బరి పాలతోనే సేమియా పాయసం చేస్తూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది, అమృతంలా అనిపిస్తుందండి ఈ పాయసం. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you.